శుక్రవారం రోజున ఆర్థిక లాభం కోసం, అప్పుల బాధ నుండి విముక్తి పొందడం కోసం, అలాగే మీరు ఎవరికైనా డబ్బులు ఇచ్చి ఆ డబ్బు తిరిగి రాకపోవడంతో దాని ద్వారా ఏమైనా ఇబ్బందులు పడుతూ ఉంటే ఈ పరిహారం చేసుకోవచ్చు. ప్రతి శుక్రవారం కూడా ఇలా చేయవచ్చు, మంచిదే. దానితో పాటు రేపు అమావాస్య వచ్చింది, మరీ మంచిది కాబట్టి ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా చేస్తే అమావాస్య రోజున శుక్రవారం తల్లితో మీ సమస్య చెప్పుకుంటే ఖచ్చితంగా ఆ తల్లి నెరవేరుస్తుంది. రేపు ఎర్రటి గుడ్డని తీసుకుని అందులో అష్టలక్ష్ముల పేర్లు చెప్పుకుంటూ ఒక్కొక్క కాయిన్ వేస్తూ ఈ ముడుపుని కట్టాలి. కట్టిన తర్వాత ఆ తల్లి ముందు, మహాలక్ష్మి ముందు ఉంచి మీ సమస్య చెప్పుకొని అష్టోత్తర శతనామావళి కానీ లలితా సహస్రనామం కానీ పారాయణం చేసుకుని ఆ మూటని, ఆ ఎర్రటి గుడ్డలో కట్టిన మూటని మీ బీరువాలో భద్రంగా దాచి ఉంచుకోండి. ప్రతి శుక్రవారం దానికి పూజ చేసుకు.